మరనాత యేసయ్య, ఈ శుక్రవారపు ఉపవాస స్వస్థత ప్రార్థనలు నూరంతలుగా నెరవేర్చుము, నిండుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము, నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. అపోస్తలుడైన పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పుము. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో అక్కడ వారి మధ్య ఉంటానని, వారి ప్రార్థనలు వింటానని యేసు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. దేవుని ఎదుట మనము కనబడి ఆయనను వేడుకోవాలని, మన ప్రార్థనా అంశాలు నెరవేర్చాలని ఆశ కలిగి, ఎంతో భయభక్తులు కలిగి శిలువనాథుడైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రక్తంతో కడుగబడి స్వస్థత పొందాలని, మేళ్లు పొందాలని, ప్రార్థనా అంశాలు నెరవేరాలని ప్రతి శుక్రవారము ఉపవాసముతో స్వస్థతశాలలకు, దేవాలయములకు వెళ్ళి దేవుని సన్నిధిలో గడిపే మనకు ఆయన ఎన్నో దీవెనలు, ఆశీర్వాదములు ఇచ్చువాడై ఉన్నాడు. ఆశీర్వాదములు మెండుగా అనుగ్రహించువాడై ఉన్నాడు. మన యొక్క విశ్వాస అనుభవంలో సాక్షులుగా ఉండగల స్థితిలో దేవాది దేవుడు నిలబెడుతూ ఉన్నాడు. నా నామమున మీరు ఏది అడిగినను దయచేస్తాను అన్న దేవునికి సమీపముగా ఉండి మొర్రపెట్టుకునే ప్రార్థనా మెట్టును మనము కలిగి ఉండాలి. ఆయనను ఆశ్రయిస్తే తన దరికి రానిచ్చి సాంత్వన చేకూర్చువాడు. విరిగి నలిగిన హృదయముతో హృదయశుద్ధి కలిగి యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తే మన మనవులు విని నెరవేర్చి శ్రమలు, శోధనలు, నిందలు, అవమానములు, దుఃఖములు, విచారములు, అపజయములు, ఆటంకములు మొదలైనవి మన జీవితములను పట్టి పీడిస్తున్న వాటన్నిటినీ పారద్రోలి యేసుక్రీస్తు నామమున శుభము చెప్పి జయము వైపు నడుపుతానని జయశీలుడైన యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న దేవుని యొక్క వాక్కును గట్టిగా పట్టుకుని ఈ సంవత్సరం మొదట్లోనే మొదటి అంతస్తులో నిలిచి మన మనవులు, యాచనలు దేవునికి సమీపముగా ఉండి మొరపెడితే తప్పక ఆలకించి సమృద్ధి అయిన ఫలాలతో మనలను యేసుక్రీస్తు నింపువాడై ఉన్నాడు. ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. మీరు ఇచ్చే ఫలాలు నెరవేర్పుల కొరకు, స్వస్థతల కొరకు, ఆశీర్వాదములు, తలాంతులు, గర్భఫలములు, జ్ఞానములు, తెలివితేటలు, వివేకము, పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరింపు, సేవా పరిచర్యలో అభివృద్ధి, దేవాలయాల నిర్మాణము, గృహముల నిర్మాణము, బైబిల్ బోధనలో పరిణితి, పోటీ పరీక్షల్లో విజయము, ఉద్యోగములు, వ్యాపారము, ఉపాధులు అభివృద్ధి, బిడ్డల భవిష్యత్తు, పంటలు సమృద్ధిగా పండుట, పశుపక్షాదుల కాపుదల, విద్యా పరీక్షలలో విజయము, విదేశాలలో ఉన్నవారికి కాపుదల, విదేశాలు వెళ్ళుటకు మార్గము సులువవుట, కోర్టు వాద్యములలో విజయము, అప్పుల బాధ నుంచి విమోచన, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆశిస్తున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా జయము ఇచ్చి ఫలింపచేయమని వేడుకొనుచున్నాము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరి. దినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరములను మనెల్లరకు నిండుగా మెండుగా అనుగ్రహించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నీ వాత్సల్యమును నా పై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయా. యేసయ్యా, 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 యేసయ్యా.